Hi, good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణ బద్వేల్ భలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన భోజనాలు ఇవాల్టి రోజున నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి సులోచన అపార్ట్మెంట్స్, సులోచన రిసార్ట్స్లో ఎంతో ఘనంగా మొదలయ్యాయి. అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున కార్తీక వన భోజనాలు జరుగుతున్నాయి.
అంతటి మహానుభావుడు మా డివెన్న గారు. మా డివెన్న గారి చేతుల మీదుగా చిన్ని సుబ్బారావుకు చిరు సన్మానం. మన వెంకటయ్య గారు పూలమాల వేసి సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాము.
సో గట్టిగా క్లాప్స్ అండి అందరు కూడా, మా లేడీస్ అందరూ నవ్వండి సార్.
ఒక ఫోటో
సార్ పేస్ట్ లో ఉప్పు, సాల్ట్, అల్లం ఏం లేవా చిన్ని గారు?
ఆ ఇంట్లో మర్చిపోయేసిండు.
నవ్వండి.
టీచర్లు అందరూ ఒకసారి పైకి రావాలి. కొత్తగా నియమమైనా టీచర్లు.
రాంబాబు గారు, అక్క రాక, పాండురంగ గారి భార్య, తర్వాత మన ప్రతాపన్న గారు, అక్క రాక. వాళ్ళు వచ్చినప్పుడు చెప్పమ్మా, వాళ్ళు వచ్చినప్పుడు చెప్పండి, మేము మనం చేస్తాం. వీరి నలుగురికి
కొత్తగా ఎన్నికైనటువంటి ఈ టీచర్లకు సంఘం నుంచి కూడా ఒక చిరు సత్కారాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. వీరికి ఆడపడుచులైనటువంటి వీళ్ళందరూ కూడా చిరు సత్కారాన్ని అందిస్తున్నారు. అలాగే మిగతా విద్యావంతులు, నిరుద్యోగులు కూడా మన కులం నుంచి అత్యధిక శాతం ఉద్యోగస్తులలో ఉండాలని ఇందాక డాక్టర్స్ ఎంత ఆనందంగా ఉందంటే డాక్టర్స్ చూస్తూ ఉంటే మన కులం నుంచి వాళ్ళు అంత ఎత్తుకు ఎదిగినందుకు సంఘం తరపున
భూమిరెడ్డి గారు, అలాగే వెంకటేశ్వర గారు.
ఆవుల కిషోర్ గారు, ఆవుల కిషోర్ గారు, ఆవుల శేఖర్ రాయల్ గారు రిపోర్టర్స్ వీళ్ళు. తర్వాత లాయర్స్ న్యాయవాదులు మువ్వా నరసింహులు గారు, మువ్వా నరసింహులు గారు,
సో లాయర్ మువ్వా నరసింహులు గారు.
ఉండ్రా మురళి గారు, ఉండ్రా మురళి గారు, తిరుపతి సురేష్ గారు, ఈ lawyers.
Okay, thank you.
పాట స్టార్ట్ చేయండి అమ్మా మేడం. ఒక్క నిమిషం.
Okay, so మరి ఇదే విషయంలో మీ అందరి కోసం మా డాన్సర్స్ ఒక మంచి సాంగ్ పర్ఫార్మెన్స్ చేయడానికి రెడీగా ఉన్నారండి.
పాట స్టార్ట్ చేయాలండి.
భలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో భలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్యరాయలు గారు ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి బలిజ కులస్తులందరినీ ఏకం చేసి భలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వన భోజన మహోత్సవ కార్యక్రమాన్ని సులోచన రిసార్ట్స్ నందు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇవాల్టి రోజున ఉదయం నుంచి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో పిల్ల పెద్దలు అందరూ కూడా ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమంలో రావడం మనం చూడొచ్చు. భలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్యరాయలు గారు, అలాగే వారి యొక్క కమిటీ మెంబర్లు అందరూ కలిసి ఇవాల్టి రోజున ఈ యొక్క భలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. పలువురు ప్రముఖులు, పిల్లలు, పెద్దలు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేయడం, అలాగే ఉన్నత స్థాయిగా చేరిన వారిని సన్మానించడం, ఆట పోటీల్లో, ముగ్గుల పాటల్లో పాలు పోటీల్లో పాలు
రూపేణా సేవ పరంగా ప్రతి ఒక్కరికి సాయం చేసినటువంటి మీరందరూ సహకరించబట్టే ఈ రోజు మనం ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మీ అందరి సహాయ సహకారాలు కుటుంబ సమేతంగా ప్రతి సంవత్సరం పాల్గొని మీ సహకారం అందిస్తుంటే జరగబోయే కాలంలో కూడా గొప్ప గొప్ప కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటామని చెప్పుకుంటూ, మీ ప్రతి ఒక్కరికి ఎక్కువ ఇచ్చిన వాళ్ళు ఎక్కువ, తక్కువ ఇచ్చిన వాళ్ళు తక్కువ కాదు.
డాన్సర్స్ డాన్సర్స్ మధ్య మధ్యలో ఉండండి.
ప్రతి ఒక్కరు మన కుటుంబ సభ్యులు అందరూ సమానమేను. ప్రతి ఒక్కరు భలిజ సేవా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇస్తూ మన మన భలిజ సేవా సంఘంలో వాళ్ళు కూడా కుటుంబ సభ్యులు. వాళ్ళు ఏదో కేఆర్ గ్రూప్ లో ఒకటి లక్కీ డ్రా తీసుకుంటుంటే ఒక ఐదు నిమిషాలు వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చి పోవాల్సిందిగా చెప్తున్నాం.
ఓకే అండి, ఒక టూ మినిట్స్ మా లేడీస్కి ఒక చిన్న హలో సార్, thank you.
రండి.
బా నాన్ టాప్.
ఉండదు, నిదానంగా వెళ్ళండి, తిని మళ్ళీ వచ్చి కూర్చోండి.
Badvel pillodu.
మన కడప సింహం హరిప్రసాద్ అన్న గారు విచ్చేస్తున్నారు. అందరూ క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి అందరూ హరిప్రసాద్ అన్న గారికి.
అయ్యా రాయాల్సిన చిన్న విన్నపం, మేము కౌంటర్ ఫస్ట్ కౌంటర్లో ఓన్లీ లేడీస్ పెట్టమని వాడు జెంట్స్ పెట్టినారు, ఇబ్బంది ఉంది మాకు. ఇక్కడ పెట్టాకండి దయ ఉంచి. ఈ కడప జిల్లాలోనే మనకంటూ ఒక పెద్ద దిక్కు, త్వరలో కూడా మన కుల పెద్దగా ఉన్న ఈయన త్వరలో మంచి పదవి రావాలని మనం అందరము ఆశించాలి. ఎందుకంటే మనకు ఏదైనా ఇరుకు ఇబ్బందికి వస్తే జిల్లాల్లో నేను ఉన్నానని పలికే వ్యక్తి హరన్న. అందువల్ల దయ ఉంచి ఆయన ఒకసారి మాకు అడిగిన వెంటనే ఆయనకి ఎన్ని పనులున్నా ఈ కార్తీక వనభోజ కార్యక్రమం మన కుటుంబ సభ్యులుగా అందరూ పిలిచిన వెంటనే వచ్చిన వారికి ఈ భలిజ సేవా సంఘం తరఫున అందరికీ ప్రత్యేక ఆయనకు విన్నవించుకునేది ఏంటంటే, ఒకసారి మా కమిటీ గురించి ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఒక పది సంవత్సరాల నుంచి అందరూ ప్రెసిడెంట్లు చాలా జాగ్రత్తగా చేస్తున్నారన్నా, దయవుంచి మీ అమూల్య వాక్కు ఒకసారి విన్నవించాలని కోరుకుంటున్నాం.
హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా నేను కూడా ఈ కార్తీక వనభోజనాల్లో బద్వేలు వాళ్ళు చేసే కార్యక్రమాల్లో నేను కూడా పాలు పంచుకుంటున్నా. నేను కూడా ఇక్కడికి వస్తున్నా. ప్రతి దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నా. ప్రతాప్ గారు అయితేనేమి, అదేవిధంగా ఇప్పుడు వెంకట సుబ్బయ్య గారు అయితేనేమి, సీను పెను వెంకటయ్య అయితేనేమి, అదేవిధంగా బాబు గారు అయితేనేమి, అంతా కూడా పేరు పేరున రాంబాబు గారు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ కూడా నన్ను పిలవడం, నేను రావడం జరుగుతుంది.
ఆయన క్లోజ్ షాట్ the close ఇట్లా క్లోజ్ మామూలు పోర్ట్రేట్.
నాకు అంతో ఇంతో బద్వేల్లో అంతో ఇంతో సంబంధం ఉంది.
ఫస్ట్ వాళ్ళు ముగ్గురు ఉండే, వాళ్ళు ముగ్గురికి
మా తాత ఊరు వచ్చి బద్వేలో పేట పేట అనే జంషరాపేట అనే గ్రామము. ఆ గ్రామంలో మా అమ్మ పుట్టింది. మేము కూడా అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చిపోయేవాళ్ళము. అయితే మేము కడపలో ఉండేవాళ్ళము. ఒంటిమిట్ట నరసంగారిపల్లిలో మా తాతగారు ఉండేవాళ్ళు. కాబట్టి ఆ అనుబంధం ఉంది కాబట్టి మేము బద్వేలు అంటేనే ఒక తెలియని అనుభూతి మాకుంటుంది.
ఈయనది అయిపోతానే ఆడ పెట్టేసి పోయినాను సరిపోతుంది.
ఎందుకంటే అరే బద్వేలు అంటే ఇది మందే, మన వాళ్ళే, ఖచ్చితంగా పోవాలనే ఒక అనుభూతి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడికి వస్తూ ఉంటా. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా ఒకటే చెప్తున్నా, బలిజలందరూ బద్వేల్లో ఉన్నంత ఐక్యమత్యం ఎక్కడా కూడా లేదని చెప్పి నేను అనుకుంటా ఉంటా. ఎందుకంటే జిల్లా అంతా కూడా నేను తిరిగినా, ఇప్పుడు కోడూరు కూడా పోయి వస్తానా. కాబట్టి ఇక్కడ ఉన్నంత ఐక్యమతం ఎక్కడా లేదు. అయితే ఇదే ఐక్యమత్యంతో పనిచేయాలి. ఇక్కడ చాలా రాజకీయంగా మన వాళ్ళు ఎదగలేక ఉన్నారు. అంటే జిల్లాలోనే ఆ విధంగా ఉందనుకోండి. అయితే ఇక్కడ జనాభా బాగుంది కాబట్టి ఇక్కడ కూడా ఎదగాలి. ఇక్కడ కూడా మంచి పదవులు వచ్చేదానికైతేనేమి ఒక సంఘటితంగా మనం ఏదైనా ఉంటే మీతో పాటు నేను ఉంటా పోరాటం చేసేదానికైనా సరే, ఇంకా దేనికైనా మన వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగినా, కడప జిల్లాలో బలిజలకు ఎక్కడ అన్యాయం జరిగినా ముందు మేముంటామని చెప్పి నేను ఉంటున్నా. నేను తప్పకుండా ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ న్యాయం జరగాలన్నా, ఎక్కడ వేరే విధంగా పార్టీలో అయితేనేమి, తెలుగుదేశం కానీ జనసేన కానీ ఎక్కడైనా మన వాళ్ళకు న్యాయం చేయాలా, మన వాళ్ళకు న్యాయం చేసేంతవరకు మనం పోరాడతామని చెప్పి మనమందరం కూడా ఒక సంకల్పంతో ముందుకు పోవాలా.
ఎందుకంటే మీకు తెలియదు, మేము రాజకీయంగా ఉన్నాం కాబట్టి. గతంలో కడప జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు. గౌరవనీయులు రామచంద్రయ్య గారు, క్రీస్తులు పాలకొండరాయుడు గారు, బ్రహ్మయ్య గారు, రత్న సభాపతి గారు, పార్థసారథి గారు. కానీ ఈరోజు ఒక్కరు కూడా లేరు. భూతద్దం పెట్టి ఎతుకుతా ఉంటే కూడా ఎక్కడా లేరు.
పంపించిన
మేము మాత్రం అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏదో ఒక విధంగా పోరాటం చేసి పదవులు రాకపోయినా వచ్చినా తెలుగుదేశం పార్టీకి అండగానే ఉండడం, తెలుగుదేశం కూడా మాకు అండగా ఉండాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈసారి నేను ఒకటే మిమ్మల్ని ఆశిస్తున్నా, కోరుతున్నా, ఈసారి బద్వేలి మున్సిపాలిటీ బలిజవాడు ఉండాలి చైర్మన్ గా అని చెప్పి నా కోరిక.
సుబ్బారావుకు స్వీట్లు పంపించిన చూడు.
మీరందరూ కూడా ఆ కోరికను మన్నించి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే ఒక మంచి వ్యక్తి, పది రూపాయలు పెట్టుకోగల వ్యక్తి ఎవరున్నా అతన్ని మనం గెలిపిద్దాం.
ఇది చెప్తే హైలైట్ సుబ్బారావు.
మనం తప్పకుండా గెలిపించి ఈ బద్వేలి మున్సిపాలిటీ బలిజలని చెప్పి నిరూపించాల్సిన అవసరం ఉందని చెప్పి బలిజ సోదరులందరికీ, సోదరులందరికీ కూడా నేను పేరు పేరున మిమ్మల్ని కోరుకుంటున్నా.
ఇక్కడి నుంచి బద్వేలు సంఘం వాళ్ళు వచ్చి అక్కడ పాల్గొనడం జరగడం చాలా సంతోషకరమని చెప్తున్నాను. అలాగే అందరూ కూడా ఐకమత్యంగా ఉండి, అంటే ఎవరు ఏ పార్టీల్లో ఉన్నా మన వాళ్ళు బలిజలు అందరూ కూడా వాళ్ళను ఆదర్శంగా తీసుకొని పైకి రావాలని కోరుకుంటూ, అలాగే ఈ వనభోజన కార్యక్రమము మరిన్ని సంవత్సరాలు కొనసాగి కొనసాగించాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బలిజ.
స- సమావేశాలకు రావడమే. మన ఐకమత్యం ఎప్పుడు బయటపడుతుంది? నేల ఈనిందా, సముద్రం పొంగిందా, అసలు స్థలమే లేదు.
సేవా సంఘం అధ్యక్షుడు శ్రీ సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలోని బలిజ సోదరులు, బలిజ కులస్తులు అందరూ నెల్లూరు రోడ్లోని సులోచన రిసార్ట్స్ నందు కార్తీక మాస వన భోజన మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టడం, ఇప్పటి వరకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ముగ్గుల పోటీల్లో గెలిచిన వారికి బహుమతులు, క్రికెట్ ఆడి ఆ పోటీల్లో గెలిచిన వారికి బహుమతులు, అనేక రంగాలలో బలిజ కులస్తులు ఉన్నత స్థాయిలో ఎవరెవరున్నారో వారిని కూడా గౌరవింప చేసి సత్కరించుకోవడం, అలాగే ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో విడుదలైనటువంటి టీచర్ పోస్టులు ఎవరైతే బలిజ కులస్తులు టీచర్లుగా వారు ఎన్నికయ్యారో వారిని కూడా సన్మానించడం, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి బలిజ కులస్తుల ఐక్యతను పెంపొందించడంలో కీలక పాత్ర పోషించినటువంటి భలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున వన భోజన కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. మనం ఇక్కడ చూడండి, ఇవాళ రోజున ఒక గొప్ప వారందరూ కలిసి, గొప్ప గొప్ప వారందరూ కలిసి ఇక్కడ ఇవాళ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం మనం అందరం ఇక్కడ చూడొచ్చు. భలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వన భోజన మహోత్సవ కార్యక్రమాన్ని అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారు అధ్యక్షుడు పదవి చేపట్టిన తర్వాత నుంచి మొట్టమొదటిసారిగా దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడం వారికి ఎంతో సంతోషంగా ఉంది. ఉంది.